జిల్లాకు చెందిన అబ్దుర్ రెహమాన్ అలియా ఫాతిమా అబ్దుల్ నజీర్ ఈ నెల ఆరు ఏడవ తేదీన భూపాలపల్లిలో జరిగిన తొమ్మిదవ తెలంగాణ వింటర్ ఇంటర్ డిస్టిక్ స్విమ్మింగ్ ఛాంపియన్షిప్ రెండు వేల ఇరవై నాలుగు రాష్ట్ర స్థాయి పోటీలలో అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు అభినందిస్తూ విద్యార్థులకు మరిన్ని రాష్ట్ర జాతీయ స్థాయి అంతర్జాతీయ స్థాయిలో రాణించాలని కోరారు సంగారెడ్డి జిల్లాలో స్విమ్మింగ్ పూల్లో నెలకొన్న సమస్యలను త్వరలోనే పరిష్కరిస్తానని విద్యార్థులకు కావలసిన మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు టీఎన్జీఓస్ జిల్లా అధ్యక్షుడు జావిద్ అలీ రహమాన్ ఆలియా ఫాతిమా జాతీయ స్థాయి ఎంపికైనందుకు టీఎన్జీఓస్ పక్షాన కృతజ్ఞతలు తెలుస్తున్నారని రానున్న రోజుల్లో విద్యార్థులు మరిన్ని రాష్ట్ర జాతీయ అంతర్జాతీయ స్థాయిలో రాణించాలని కోరుకుంటున్నాను అన్నారు ఈ కార్యక్రమంలో డివైఎస్ఓ కసింబేగ్ ఎస్జీఎఫ్ జిల్లా సెక్రటరీ అమూల్య పిఎన్జిఓస్ అసోసియేట్ అధ్యక్షులు కసిని శ్రీకాంత్ వెంకటరెడ్డి పిడి షర్ఫుద్దీన్ తదితరులు పాల్గొన్నారు గుడ్ మార్నింగ్ టు ఆల్ మన రీసెంట్గా జరిగిన ఓపెన్ ఓపెన్ టు ఆల్ స్విమ్మింగ్ కాంపిటీషన్ మన సిక్స్త్ అండ్ సెవెంత్ భూపాల్పల్లిలో జరిగింది ఇందులో అబ్దుల్ రెహమాన్ ఆలియా ఫాతిమా అబ్దుల్ నజీర్ సమద్ ఈ ముగ్గురు వీటితో పాటు దాదాపు ఇరవై మంది సంగారెడ్డి జిల్లా జిల్లా వాస్తవాలు పార్టిసిపేట్ చేయడం జరిగింది అందులో ముగ్గురు మంచి ప్లేస్ వచ్చినాయి ముగ్గురు సెలెక్ట్ అయినారు దీని దీనికోసం ఈరోజు జిల్లా కలెక్టర్ గారిని కలిసినాం జిల్లా కలెక్టర్ గారు చాలా మాకు ఎన్కరేజ్ చేస్తున్నారు పిల్లల్ని స్విమ్మింగ్ కావాల్సిన అన్ని వసతులను కల్పిస్తామని చెప్తున్నారు గవర్నమెంట్ ఫండ్తో కానీ ఇంక ఏ ఫండ్ అయినా సరే సిఎస్ఆర్ ఫండ్తో అయినా కానీ ఈ స్విమ్మింగ్ పూల్కు ఏం అవసరం ఉన్నాయో అన్నీ సమకూరుస్తున్నాయని చెప్పినారు చెప్పినందుకు మేడం ధన్యవాదాలు అదేవిధంగా సాయి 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 కదా శశి శశి శేష్ కుమార్ కోచ్ మరి మా అమూల్య మేడం గారు మరి డివైఎస్ కాశీంబేగ్ గారు మరియు శరపతి సాబ్ గారు వీళ్ళందరి సహకారంతో అదేవిధంగా సిద్దిక్ బాయ్ మన రిపోర్టర్ ఆయన కూడా ఈ యొక్క స్విమ్మింగ్లో పిల్లల్ని బాగా ప్రోత్సహిస్తూ తీసుకుపోతున్నారు దీనికి సెలెక్ట్ అయిన ఇద్దరు పిల్లలకు కూడా మా టీఎన్జిఓస్ తరఫున వాళ్ళకి కావాల్సిన అన్ని సౌకర్యాలు పోయడానికి కావాల్సిన సౌకర్యాలు అన్ని కల్పిస్తామని చెప్తున్నాం వాళ్ళకి ఏమేమి కావాల ఎక్విప్మెంట్ కూడా మేము మా టీఎన్జి సంఘాల తరఫున ఇస్తాం అని చెప్తున్నాము దానికి అనుగుణంగా ఈరోజు మేము జిల్లా కలెక్టర్ గారు కలిసి దాదాపు జిల్లా కలెక్టర్ గారు పది నిమిషాలు ఆ పిల్లలను సన్మానం చేసి మంచిగా ప్రోత్సహించినారు మేడంకి మేడం ప్రోత్సహించినందుకు చాలా ధన్యవాదాలు ఇట్లా చాలా తక్కువ ఉంటారు ఇట్లాంటి పిల్లలను ఎన్కరేజ్ చేస్తున్న మేడంని ఫస్ట్ టైం చూసినాము సో నేను టీఎన్జి తరఫుకెళ్ళి జిల్లా కలెక్టర్ గారికి చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాను ఎందుకంటే మేడం హ్యాస్ టేకెన్ గుడ్ ఇనిషియేషన్ అండ్ హ్యాజ్ సపోర్టింగ్ స్పోర్ట్స్ పర్సన్ చాలా సపోర్ట్ చేస్తున్నారు మేడం స్విమ్మింగ్ని బాగా డెవలప్ చేయాలని అన్నారు ఏం అవసరం ఉన్నా ప్రతి విషయంలో మమ్మల్ని అడగండి మిమ్మల్ని సహకరిస్తాము ఆ గ్రౌండ్లో స్విమ్మింగ్ పూల్లో కావాల్సిన ఏ ఏ సౌకర్యం అయినా సరే సమకూరుస్తామని చెప్పినారు చెప్పినందుకు ధన్యవాదాలు చెప్తున్నాం అదేవిధంగా రేపు నేషనల్ పోయే పిల్లలు అలి ఆలియా ఫాతిమా అబ్దుర్ రెహమాన్ ఇద్దరిని కూడా మేడం సన్మానం చేయడం జరిగింది వీళ్ళిద్దరు కూడా రేపు నేషనల్ పోయి విజయవాడ జరిగిపోయి నేషనల్ పోయి గెలిచి రావాలని కోరుకుంటున్నాము మేము భోపాల్లో జరిగినటువంటి రెహ్మాన్ నాజీర్ ఆలియా ఫాతిమా పార్టిసిపేట్ చేశారు వీళ్ళ ముగ్గురికి ఆ గేమ్లో ప్రతిభ కనపరిచినందుకు మేము ఈరోజు వాళ్ళని సన్ అభినందిస్తున్నాము ఎస్జిఎఫ్ తరపున లాస్ట్ ఇయర్ కూడా ఎస్జిఎఫ్ స్విమ్మింగ్ కాంపిటీషన్లో ఆలియా ఫాతిమా నేషనల్ పార్టిసిపేషన్ చేశారు చేసింది ఈ సంవత్సరం కూడా తను ఎస్జిఎఫ్ తరపున నేషనల్కి స్విమ్మింగ్ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేస్తుంది ఈ సందర్భంగా రెహమాన్ ప్లస్ నాజీర్ ఆలియా ఫాతిమాని వాళ్ళకు వచ్చిన మెడల్స్ని తీసుకుని కలెక్టర్ గారిని కలవటం జరిగింది కలెక్టర్ గారు వాళ్ళని చాలా అప్రిషియేట్ చేసి నేషనల్ నుంచి మళ్ళీ ఇంకా మంచి గోల్డ్ మెడల్స్ సంపాదించాలని చెప్పేసి అప్రిషియేట్ చేశారు వాళ్ళకి కావాల్సిన వసతులు కానీ తర్వాత మన సంగారెడ్డిలో ఉన్న స్విమ్మింగ్ పూల్ వసతులు కానీ అన్నీ సక్రమ అన్నీ కంప్లీట్ చేస్తా అని చెప్పారు తర్వాత పిల్లల్ని ఇంత విధంగా మేడం ఎంకరేజ్ చేసి వాళ్ళతో టెన్ మినిట్స్ గడిపి వాళ్ళు ప్రోత్సహించి మంచి భవిష్యత్తు ఇంకా మీకు మంచిగా ఉండాలని చెప్పేసి మేడం మాట్లాడటం జరిగింది వాళ్ళని సన్మానించి వాళ్ళని చాలా సంతోష సంతోషపెట్టింది మాకు కూడా చాలా సంతోషం అనిపించింది మేడం అంతసేపు పిల్లలతో గడపడం వలన ఇదే కాదు అన్ని గేమ్స్ని మేడం ఆ విధంగా సపోర్ట్ చేస్తున్నారు లాస్ట్ ఏమన్నా వచ్చినప్పుడు కూడా ఆచార్య కూడా మేడము ఆ స్టూడెంట్ని కూడా సపోర్ట్ చేయడం జరిగింది ఇదే విధంగా పిల్లలందరూ స్విమ్మింగ్లోనే కాదు అన్ని గేమ్స్లో కూడా మేడం అన్నిటికీ అన్ని పిల్లలు అందరి స్టూడెంట్స్ని సపోర్ట్ చేసుకుంటూ తను ఈ విధంగా పిల్లలతో గడపడం అనేది మాకు చాలా సంతోషం అనిపించింది మా ఎస్జిఎఫ్ తరఫున ఈ పిల్లలు ఈ విధంగా పార్టిసిపేట్ చేసి నేషనల్ ఇంటర్నేషనల్ కూడా మంచి మెడల్స్ సంపాదించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను వీళ్ళ వీళ్ళని ఈ విధంగా ప్రోత్సహించి ముందుకు నడిపిస్తున్న పేరెంట్స్ మెయిన్ పేరెంట్స్కి కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వాళ్ళని ఇంకా ఎంకరేజ్ చేయాలని పేరెంట్స్కి ఇంకా నేను కోరుకుంటున్నాను ఓకే 25th Winter Aquatic Championship 2024 for Boys and Girls category was held at Bhopal peli 6th to 7th of this month. In this selection trials and competition from our district Alia Fatima secured bronze medal and she was selected for nationals. And also she was selected in water polo. In the same Abdul Rahman has selected in the, in the water polo for nationals, which is going to held at Vijaywada from 6th to 7th. Uh, uh, in the same session, uh, we has met today collector ma'am and ma'am has appreciated us and even uh, we, we would like to say special thanks to dyas sir amulya ma'am district sports secretary and uh, javed ali sir and uh, sharfozin sir and parents thank you so much for your uh, kind encouragement thank you